Hello guys, welcome back to Andhra Ammai. Hi friends, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పుచ్చకాయ ముక్కలు శుభ్రంగా కట్ చేసి పెట్టాము. ఈ పుచ్చకాయ ముక్కల్ని శుభ్రంగా తొక్క తీసి కట్ చేస్తాం ఫ్రెండ్స్. కట్ చేసి ఇప్పుడు దీంతో ఒక టూటీ చేస్తుంది. టూటీ ఫ్రూటీ అంటారు కదండి. స్టార్ట్ చేయక్క. పేరు తెలియదు కానీ వంట వండడం వచ్చు ఫ్రెండ్స్. గ్యాస్ వెలిగించి చిన్న బ్యానీ పెట్టింది. వాటర్ వేయాలా? వేసి వేసి వాటర్ అలా మరగబెట్టుకుని వేస్తుంది ఫ్రెండ్స్. వేసి కనబడు కనబడు. సరిపోయింది ఫ్రెండ్స్. మూత బాగానుందక్క. ఒకసారి తయారు చేసుకుని చూడండి అని చెప్తుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్. మెలకి తీయ కాలుతుంది. అలా తీసేయచ్చు. మళ్ళీ వాటర్లో వేసేదే, పాకంలో వేస్తాం మళ్ళీ. ఒక్క నిమిషం గాయస్, తీసేద్దాం. గ్యాస్ వెలిగిస్తుంది ఫ్రెండ్స్. బ్యాండ్ పెట్టుకున్నాం. పంచదార వేస్తుంది. ఉంది. పాకం అయితే మరిగిన తర్వాత ఈ ముక్కలు అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి, పుచ్చకాయ ముక్కలతో కూడా ఇలా ట్రై చేయొచ్చు. చెప్పు. ఇలా ముద్ర పాకం వచ్చేసి ఇలా ముక్కగా అంటుకోవాలన్నమాట పాకం. అప్పటి వరకు కలుపుకోవాలండి. కలుపుకున్నాక లాస్ట్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తుందండి. లాస్ట్ ఫుడ్ కలర్ యాడ్ చేస్తుంది. సరిపోదు కదా ఇంకా కట్టేయచ్చు. ఇంకా అయిన తర్వాత లాస్ట్కి ఇలా వచ్చింది ముక్కలు. దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేస్తుంది. కొంచెం వెయ్యి, అందులో కొంచెం వెయ్యి, చాలు. అందులో రెడ్ కలర్ వెయ్యి కొంచెం. ఇందులోకి ఫస్ట్గా ప్రిపేర్ చేసుకున్న కొన్ని ముక్కలు తీసుకుని ఇందులో వేసుకుంటున్నాం. రెండు కలర్లు సరిపోతాయాక? ఇందులో లేవు కదా. ఇప్పుడు ఇందులో కలర్ యాడ్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పట్టుకో. వేసే వేసే. నెక్స్ట్ ఇది కూడా వేసాము. ఇవి కూడా పెద్ద తేడా ఏమి రాలేదు, అంతా ఒకటే ఫ్రెండ్స్. ఇంకా
రెండు రకాలు.
ఫైనల్గా అయితే మనం ఎంత కష్టపడితే వచ్చింది. ఇది రెడ్ కలర్, ఇవేమో గ్రీన్ కలర్ ఫ్రెండ్స్.